నమస్తే, welcome to iDream media. Diabetes, చక్కెర వ్యాధి ప్రజెంట్ జనరేషన్లో ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్న పెద్ద సమస్య ఏదంటే ఈ డయాబెటీస్ అనే చెప్పాలి. అసలు డయాబెటీస్ ఎందుకు వస్తుంది? డయాబెటీస్ రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ డయాబెటీస్ వచ్చినా సరే ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి అనే విషయాలు అయితే మాత్రం మనతో మాట్లాడడానికి ఇన్వెస్టర్ అయినటువంటి కోడూరు తిరుమలరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో ఒకసారి మనం మాట్లాడదాం. ఆయనతో మాట్లాడితే మనకున్న diet డౌట్స్ అన్నిటి కూడా ఆయన ఒక మంచి క్లారిటీ ఇస్తారు. Sir, good morning sir.
Great morning Prashanth గారు, బాగున్నారా?
బాగున్నాను sir.
I dreams excellent.
Sir ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అందరూ ఎదుర్కొంటున్న పెద్ద సమస్య చక్కెర వ్యాధి, అదే డయాబెటీస్.
షుగర్ కదండి. షుగర్ ప్రపంచంలోనే షుగర్ ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏదంటే ప్రపంచం మొత్తం మీద తెలంగాణ, ఆంధ్రానే.
ఎస్ సార్. అవును సార్.
మనకి ఇష్టమైన ఫుడ్ కార్బోహైడ్రేట్ అంటే రైస్.
రైస్,
యాక్చువల్గా షుగర్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే సాల్ట్ అండి.
సాల్ట్
సాల్ట్ ఎగ్జాక్ట్గా. సాల్ట్ ఎక్కువగా కణం చుట్టూ పేరుకుపోవడం వల్ల 2:8 రేషియో ఉంటుంది. పొటాషియం తగ్గిపోయి సాల్ట్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఛాలెంజ్. సో రైస్ అనేది ఎవరు తినాలి? రెక్కలాడి పనిచేసే వాళ్ళు,
తినాల్సింది.
రెక్కలాడి పనిచేసే అన్నం చేత అన్నం వడ్డించుకోవాలి. చేతితో పనిచేసే వాళ్ళు గరిటతో వడ్డించుకోవాలి. వేలుతో పనిచేసే వాళ్ళు మనందరం కూడా ఇక్కడి నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ వెళ్ళాలన్నా సెల్ఫ్ స్టార్టే, అంతేనే కాదండి.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఒక ఏదైనా ఇంట్లో వాళ్ళు ఏదైనా ఒక మిక్సీ చేసే ఒక స్విచ్ ఆన్ చేయగానే రుబ్బు తయారైపోతుంది, కానీ రుబ్బడాలు ఏమి ఉండవు. సో రెక్కలాడి పనిచేసే వాళ్ళు మాత్రం 100% రైస్ని అన్నం చేతితో వడ్డించుకోవాలి.
అవును సార్.
సో మనం దేంతో పనిచేసే వాళ్ళం?
వీళ్ళతో పనిచేసేవాళ్ళం.
సో కాబట్టి స్పూన్తో వడ్డించుకోవాలి, దానివల్ల కూడా వస్తుంటుంది. అలాగే ఫారినర్స్కి ఎందుకు ఎక్కువ షుగర్ రావట్లేదు అంటే వాళ్ళ ఆహారం తింటారు, కానీ వాళ్ళు తినే ఆహారంలో ఏం చేస్తారంటే ఆయిల్ని సాల్ట్ని డ్రెస్సింగ్ చేసుకుంటారు. మనం ఏం చేస్తామండి, పోసుకుంటాం సాల్ట్ని, పోసుకొని తింటాం అనమాట.
అవును సార్.
సో సాల్ట్ చాలా ఇంపార్టెంట్. ఈ సాల్ట్లో కనీసం అట్లీస్ట్ సాల్ట్లో చేంజ్ చేసుకోవాల్సిందంటే అయోడైజ్డ్ సాల్ట్స్ ఎవరు వాడకూడదు. మెయిన్ సాల్ట్ మినిమం ఏంటంటే రాక్ సాల్ట్ని మినిమం మెయింటైన్ చేయండి. అది కూడా తినే ముందు లైట్గా వేసుకోండి.
రాక్స్.
రైట్. ఈ విధంగా రైస్ని ఎంత తినాలి మనం? రైస్ ఎంత తింటారు యాక్చువల్గా? ఎంత తింటారు?
<laughs> కడుపు నిండా తినేస్తాం.
కర్రీ ఎంత తింటారు? రైస్ తినేస్తారు. కర్రీ ఎంత తింటారు?
కొంచెం ఏదో
సో ఇప్పుడు మీరు అన్నాన్ని ఇంత వేసుకోండి, కర్రీని ఎంత వేసుకోండి, మూడంతులు కర్రీ, ఒక కప్పు రైస్. సో ఆ విధంగా చేంజ్ చేసుకోండి. ఈ
కానీ ఇది ఈ షుగర్ వ్యాధి అన్నది ఏజ్తో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు
మనం తిన్నప్పుడు ఏం చేస్తామండి, రైస్ని ఇడ్లీ, ఒక ఇడ్లీ తింటే 5 స్పూన్లు పందరు తిన్నట్టు. ఎంతమందికి తెలుసు?
ఎవరికి తెలియదు సార్.
తెలియదు కదా. ప్రతి ఒక్కరికి పిల్లలకి ఇడ్లీ మార్నింగ్ టిఫిన్ ఏంటంటే ఆయిల్ లేనిది ఇడ్లీ ఇచ్చేస్తారు, దిగుతుంది అసలు, దిగదు అసలు.
అవును సార్.
సో జీవం చనిపోయిన ఆహారాలే తింటాం.
చాలా కష్టంగా.
టిఫిన్స్ అన్నీ కూడా, టిఫిన్స్లో నెంబర్ 1 పెసరట్టు. వీటిని ఇనుముతో పోల్చవచ్చు మీరు. ఏంటండి ఇనుము.
8.
మరి వెండి ఏంటి అంటే మొలకలు. ఇంకా బాగా వస్తే వెండిలో ఏమొస్తుంది అంటే ఓట్స్.
ఓట్స్. అవును సార్.
టిఫిన్స్ అన్నిటికన్నా ఓట్స్ ఇంకా మంచిది.
అవును సార్.
దాని తర్వాత మైక్రోగ్రీన్స్, అది డైమండ్తో సమానం. మరి 100 డైమండ్స్తో పవర్ఫుల్ అయింది నేను చూపిస్తాను మీకు.
Okay sir.
Right అండి. అది మీకు మేజర్గా ఇక్కడ మీకు రైస్ బదులు మీకు ఇక్కడ చెప్పింది ఏంటంటే 10 డైమండ్స్తో ఫుల్ఫిల్ అయింది ఏంటంటే అందరు కూడా మిల్లెట్స్ తింటున్నారు ఈ మధ్యన, పొట్టున్న ఆహారాలు.
అవును సార్, పొట్టున.
ఇప్పుడు చూడండి, రోడ్డుకి స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయా, చాలామంది స్వీట్స్ తింటే షుగర్ వస్తుంది అంటారు.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే డైరెక్ట్గా గ్లూకోజ్ అనేది రక్తంలోకి వెళ్ళిపోతుంది, అందుకని చెప్పి స్వీట్స్ తినద్దు అంటారు. మరి కార్బోహైడ్రేట్స్ ఉన్న వైట్ రైస్ కూడా డైరెక్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి అందుకే మిల్లెట్స్ వచ్చాయి. మిల్లెట్స్లో అన్నిటికన్నా ఎక్కువగా వచ్చినాయి ఏంటంటే ఐటమ్స్ చాలామంది మిల్లెట్స్ స్టాల్స్ కూడా వస్తాయి. ఈ మిల్లెట్స్ అన్నిటికన్నా కాస్త బాగా రైస్ లాగా బాగా నెంబర్ 1 GI అని ఉంటుంది అనమాట, గ్లైటోమిక్ ఇండెక్స్ అని ఉంటుంది.
అవును సార్.
రైట్. దాన్ని ఏం చేస్తారంటే యాక్చువల్గా దాన్ని యాక్చువల్గా ఉన్నది మీకు కినోవా నెంబర్ 1 అంటారు. కినోవాలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అది ఎక్కువగా తింటామంటారు. సో ఈ ఫైబర్ కంటెంట్ని కూడా ఇచ్చేసేది GI తక్కువ ఉండాలి, అంటే కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండాలి.
అవును సార్.
షుగర్ పేషెంట్ కూడా ఇష్టంగా రైస్ తినగలాలి, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. అలాంటి రైస్ ఏంటంటే GI 50 మాత్రం ఉన్న రైస్ నా దగ్గర ఉంది.
సార్ ఇప్పుడు షుగర్
ఒక నిమిషం సార్, GI అనేది 50 మాత్రం ఉన్న రైస్ నా దగ్గర ఉంది.
అవును సార్.
సో రైస్ని మీరు 100% తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు, బట్ దానికి కార్బోహైడ్రేట్స్ ఉండవు. సో షుగర్ అనేది పెరగని వాళ్ళ రైస్ మన దగ్గర ఉంది. వైట్ రైసే, మళ్ళీ Brown rice ఏం కాదు, మిల్లెట్స్ లాగా ఏమీ కాదు.
White rice.
ఎవరైనా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు తినొచ్చు, దీనివల్ల షుగర్ అయితే రాదు. సో ఇదొక మీకేం చెప్పాను, 10 డైమండ్స్తో సమానం అని చెప్పాను.
అవును సార్.
100 డైమండ్స్ ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, మీరు ఏదో క్వశ్చన్ అడుగుతున్నారు చెప్పండి.
అదే సార్, ఇది ఈ షుగర్ వ్యాధి వంశపారపర్యంగా వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా సార్?
మన తాతగారికి షుగర్ ఉందని మనకు రాదండి.
లేకపోతే మనిషి?
ఒక 6% తాతగారు చేసిన తప్పులు మనం చేయకూడదు. అతను ఎక్కువగా సాల్ట్ రైస్ తినడం వల్ల వచ్చింది, మనం కూడా తినకంటుంటే అదేమీ రాదండి. రైట్ అండి. ఇది మేజర్ పాయింట్ గుర్తుపెట్టుకోండి.
Okay sir.
వారసత్వంగా షుగర్ ఏమీ రాదు, మన ఆహారపు అలవాట్ల వల్ల ఈ ప్రాబ్లం ఉంటుంది. రైట్.
సార్ ఇప్పుడు షుగర్ ఉన్నవాళ్ళు ఇన్సులిన్స్ వాడాలి అంటుంటారు. ఇన్సులిన్స్ వాడకుండా షుగర్ని మనం కంట్రోల్ చేయలేమంటారా సార్?
అది ఇన్సులిన్తో సమ్మర్ జంతువులు ఏవి కూడా కాదండి. 360 80 లక్షల జీవరాశులు ఎవరికి కూడా షుగర్ రాలేదు. అన్ని జంతువులు ఒకే సైజులో ఉంటాయి, ఒక ఆంబోతు తప్ప.
అవును సార్.
ఆంబోతు అచ్చోసు ఆంబోతులా తినొద్దు అంటారు, ఎందుకు? అది దానికి దేవుళ్ళగా మనం చూస్తాం కాబట్టి దానికి పని చెప్పరు.
అవును సార్.
అలాగే ఇంకోటి కూడా చెప్తారు మీకు మంచి విషయం.
చెప్పండి సార్.
మీకు ఈ ఊర్లో ఏనుగు ఎలాగ ఉంటుందో పై దేశంలో ఏనుగు అలాగే ఉంటుంది.
అంతే సార్.
దానికి కీళ్ళ నొప్పులే రావు కదా. మరి అంత బరువు ఉండేది కీళ్ళ నొప్పులు ఎందుకు రావట్లేదు?
రావు సార్.
సాల్ట్ తింది కాబట్టి.
అవును సార్.
సో దాన్ని మీరు సాల్ట్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఉదయం పూట మీరు తీసుకున్న ఆహారం ఎప్పుడు కూడా డే టైం మన షుగర్ పేషెంట్స్కైనా ఎవరికైనా ఈ అన్ని జంతువుల సైజులు ఈ ఊర్లో చిలక ఉంటుందో పై దేశంలో చిలక అలాగే ఉంటుంది.
అంతే ఉంటుంది సార్.
ఈ ఊర్లో పులి ఎలా ఉంటుంది, పై దేశంలో సైజు అలాగే ఉంటుంది.
సేమ్ ఉంటుంది.
అందుకంటారు నువ్వు పందిలాగా తినకరా అంటారు.
అవును.
ఎందుకంటే పంది అనేది 24 గంటలు తినడానికి డైజెషన్ సిస్టమ్ దాన్ని ప్లాన్ చేయబడింది.
అవును సార్.
మనకు కూడా పగలు తినాలి, నైట్ టైం రెస్ట్ తీసుకోవాలి. ఏంటి రెస్ట్?
అవును సార్.
ఈ రెస్ట్ కాదండి, ఈ రెస్ట్.
శరీరంలో అన్ని భాగాలు రెస్ట్ తీసుకోవాలంటే ఒక 12 అవర్స్ రెస్ట్ ఇస్తే మిగిలిన 12 అవర్స్ రీఛార్జ్ అవుతాయి. ఇది ఫస్ట్ పాయింట్, అది ఎవరు మర్చిపోతారు.
అవును సార్.
అలాగే అందుకే మీరు చెప్పేది ఏంటంటే షుగర్ పేషెంట్లు ఎస్పెషల్ షుగర్ వచ్చిన వాళ్ళకి మాత్రం కాళ్ళు తిమ్మిర్లు ఉంటాయండి.
అవును సార్.
తర్వాత ఏంటంటే ఏ పని చేద్దామన్నా కానీ నీరసంగా ఉంటుంటారు, ఎందుకంటే ప్రోటీన్ డెఫిషియన్సీ. కార్బోహైడ్రేట్స్ని రీప్లేస్ చేసే రైస్ నేను ఇస్తాను, ఓకే, కానీ మీకు ఇమీడియట్ 3 సెకండ్లో రక్తంలో గ్లూకోజ్ అందేది కూడా తేనె ద్వారా తీసుకోవచ్చు. అది ఎప్పుడు రైస్ ఐటమ్స్ అన్నీ మంచి నా తాలూకా మెంటర్షిప్ తోటి, నా తాలూకా గైడెన్స్ తోటి ఏ విధంగా తీసుకోవాలని కూడా తేనె ఎలా తీసుకోవచ్చు కూడా నేను చెప్తాను.
హుహు. హుహు.
అలాగే ఈ సమ్మర్లో, ఏ సమ్మర్లో అయినా 300 సమ్మర్ దొరికిన 3 పూట్లు మ్యాంగోస్ తినొచ్చు.
హుహు.
ఫ్రూట్ తింటే హ్యాపీగా తినొచ్చు. అది ఎటువంటి డైట్తో తోట తినాలనేది కూడా నా గైడెన్స్లో మీరు తీసుకోవచ్చు.
అదే ఫ్రూట్స్ ఎక్కువ తిన్నా షుగర్ వస్తుంది అంటారు సార్.
ఫ్రూట్స్ ఎక్కువ తింటే ఆటోమేటిక్గా వస్తుంది షుగర్ ఉన్న వాళ్ళకి.
ఆహా! ఓకే. ఓకే.
ఫ్రూట్స్ తింటేనే మంచిది, కానీ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం ఫ్రూట్స్ తినకూడదు. అంటే డైరెక్ట్గా గ్లూకోజ్ స్పీడ్ బ్రేకర్ లేకుంటే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది.
డైరెక్ట్‌గా.
అది వెళ్ళేటట్టు ఉండకుండా ఉండడానికి ఏంటంటే ఇన్సులిన్ తీసుకొని ఫ్రూట్స్ తింటుంటారు. ఆ ఇన్సులిన్ లాంటి ఐటెం మన దగ్గర తీసుకున్నాక వాళ్ళు ఫ్రూట్స్ 3 పూటలు తినొచ్చు.
హుహు. హుహు.
అది మీకు డిమో చేసి చూపిస్తాను.
చూపిస్తారా సార్ experiment?
అది మీరు 100 గ్రాములకి 84 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది. ఎంత అండి? 100 గ్రామ్స్కి 84 grams.
84 grams protein. 84 grams.
So 84 grams ఒక కేజీకి 1 గ్రామ్ ప్రోటీన్ మినిమం తీసుకోవాలి.
హుహు.
25 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళు. 25 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఒక కేజీకి 2 గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోవాలి, ఎదిగే వయసు పిల్లలందరికీ కూడా.
హుహు.
సో ఆ ప్రోటీన్ రీప్లేస్ చేయాలి. షుగర్ పేషెంట్ కోసం అడిగారు కాబట్టి హార్ట్ అటాక్స్ 80% పీపుల్కి హార్ట్ అటాక్స్ షుగర్ పేషెంట్లు చనిపోతున్నారు.
హ్మ్. సార్. ఓహ్!
సో గుండెకి వెళ్ళే రక్తనాళాన్ని కూడా సన్నగిల్లిపోతాయి. తర్వాత మేజర్గా కాలు తిమ్ముర్లు, మంటలు, ఇవి చురకలు వస్తూనే ఉంటాయి.
అవును సార్.
వీటిని వర్కౌట్ చేసేది ఏంటంటే ఓన్లీ వన్ రీజన్, మీకు ఇది దీంతో వర్కౌట్ అవుతుంది.
హుహు.
అలాగే మెయిన్ శరీరం మొత్తం అంతా కూడా ఏంటంటే బయటికి బాగానే ఉంటారు, లోన చెదపెట్టినట్టు లోనంతా డొల్ల అయిపోతుంది.
అవుతుంది సార్. అవుతుంది.
ఒక కార్ని మీరు సముద్రం ఒడ్డున వదిలేశారు అనుకోండి ఒక 5 సంవత్సరాలు, దాన్ని గ్రేట్, దాన్ని ఇలా టచ్ చేయండి మొత్తం ఇలా అయిపోతుంది, యాష్ అయిపోతుందా లేదా?
తుప్పు పట్టి. అవును సార్.
అలా శరీరంలో బాడీలో ఉన్న అన్ని అవయవాలు కూడా పనిచేయడం మానేస్తాయి.
అవును సార్.
చాలామంది నేను చాలా వీక్ అయిపోయాను, ఏ పని చేయలేకపోతున్నాను, యాక్టివ్గా ఉండలేకపోతున్నాను అంటే షుగర్ ఉన్న పేషెంట్స్ అందరూ అదే చెప్తారు, కాళ్ళు చేతులు చెమటలు పట్టేస్తున్నాయి, ఏ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను అంటారు. యాక్చువల్గా మీరు మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఓం శాంతి. సో స్ట్రాంగ్గా ఉండడానికి మీరు చాలా పవర్ఫుల్గా లోన్ ఇంటర్నల్గా కూడా మెంటల్ యాటిట్యూడ్ కూడా స్ట్రాంగ్గా ఉండడానికి ప్రోటీన్ అనేది మీకు హెల్ప్ చేస్తుంది. సో అలాంటి ప్రోటీన్ మీకు అని చెప్పాను, 10 గ్రామ్స్కి 8.4 గ్రామ్స్ అండి.
సార్ ఇప్పుడు అది ఎక్స్‌పెరిమెంట్ చేస్తారా?
మీకు దాన్ని ఎక్స్పెరిమెంట్ చేయడంతో పాటు దీనికి సర్టిఫికేషన్స్ కూడా చెప్పాలి.
ఓహ్!
WHO ఏం చెప్పారంటే ప్రోటీన్ కొంతమంది డైజెస్ట్ అవ్వదు. డైజెస్ట్ అవ్వడానికి PDCES, ఈ సైన్స్ వర్డ్ గుర్తుంచుకోండి, protein digest amino acid score ఎంత ఉండాలంటే 1.0 ఉన్న 1.1 ఉన్న దాన్ని మాత్రం తీసుకోవాలి, 0.1 ఉన్నది.
హుహు.
సో అలాంటిది మనకి హ్యాపీగా డైజెస్టిబుల్ ప్రోటీన్ అనేది మనకు దొరుకుతుంది.
హుహు.
ఆ ప్రోటీన్ మీరు తీసుకున్న ప్రతి దాంట్లో ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ అంటే ఫాస్టింగ్ బ్రేక్ చేసి తినేదాన్ని బ్రేక్ఫాస్ట్ అంటారు.
అవును సార్.
రాత్రి అంతా రెస్ట్ తీసుకున్న అవ్వాలంటే తేలికపాటి నేను చెప్పిన ఫ్రీ మిక్స్ కానీ మన దగ్గర జ్యూసెస్ కానీ వాడాలి షుగర్ పేషెంట్స్ కూడా.
హుహు.
అది మీ డైట్ ప్లాన్లో మీకు చెప్తాను. ఒక 40 మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఉదయం పూట తీసుకుని వి షేప్లో తినాలి. ఉదయం పూట ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి. నేను రైస్ తినలేను, జర్నీలో ఉన్నాను, నేను ఏ ఫుడ్ తినలేనంటే మీకు ఫుడ్ రీప్లేస్మెంట్ ఐటమ్స్ వచ్చేసాయి. మీకు అప్పటికప్పుడు షేక్ చేసుకుని హ్యాపీగా తాగేసేవచ్చు. అందులో కూడా ప్రోటీన్ మీకు చాలా బాగుంటుంది. మంచి మంచి ఫ్లేవర్స్ ఉన్నాయి నా దగ్గర. మ్యాంగో ఉంది, కుల్ఫీ ఉంది, మార్కెట్లో దొరకదు, స్ట్రాబెర్రీ కామన్, వెనిలా ఉంది, 365 days ఇలాగ అన్నీ కూడా మీకు షేక్స్ వచ్చేసాయి.
స్టాప్. Wow.
ఓకేనండి, Protein shakes విపరీతంగా వచ్చేసాయి.
Okay sir.
హ్యాపీగా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. జర్నీలో కూడా ఇంకా ఫుడ్ పట్టుకోవాల్సిన అవసరం పని లేదు. ఫుడ్ని జర్నీలో కొనుక్కొని తినవలసిన అవసరం లేదు, ఎందుకంటే షుగర్ ఫ్రీ.
Sugar free.
అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఫ్రీ, ప్రోటీన్ ఫుల్గా దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఇడ్లీ, దోశ, వడ, గారి, పులిహార, బిర్యానీ, అన్నం, ఇంక చలిదన్నం ఇవన్నీ తింటూ ఉంటారు కదా.
అవును సార్.
ఎందుకు ఇంకా కావాలి కరకరలు మరమలు డబ్బాలు ఎత్తరాలు చేస్తూ ఉంటామంటే ఈ కార్బోహైడ్రేట్స్ని సిగ్నల్ రాదు, ప్రోటీన్ అయితే సిగ్నల్ వచ్చేస్తుంది.
అవును సార్.
మీరే ఒక 100 గ్రాములు పల్లీలు తినండి, ఒక 200 గ్రామ్స్ గంజి పెసలు మొలకలు తినండి, సాయంత్రం వరకు ఆకలేదు.
అవును సార్.
కారణం ఏంటంటే అందులో ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ ఉన్న ఆహారం నేను మీకు ఇస్తున్నాను.
బాడీకి కావాల్సిన వచ్చేస్తుంది.
మీరు తీసుకున్న ఆహారం, నేను ఆహారం మాను, నేను రైస్ తింటాను, లేకపోతే ఇంకా నాన్ వెజ్ తింటే ఇంకా మంచిది. ఎవరండి మన షుగర్ పేషెంట్స్, ఎందుకంటే ఫైబర్ జీరో అయినా మోషన్ ఫ్రీగా అవ్వకపోయినా మీరు హ్యాపీగా అందులో ఏం చేసుకోవచ్చు, ఈ షేక్ ఇది కూడా కలుపుకోగలిగితే ఇప్పుడు అందులో కార్బోహైడ్రేట్స్ ఉంది కాబట్టి మంచిదే.
Sugar patient.
అందులో ఇది కూడా కలపండి, ఇంకా ప్రోటీన్ పెరుగుతుంది.
ఓకే.
సో then మిగిలింది కూడా ఏవైతే అందులో ఛాలెంజెస్ ఉన్నాయో అవి మనం నా కౌన్సిలింగ్లో దాన్ని రీప్లేస్ చేసుకుంటారు. కానీ దానికి డీటాక్సిఫికేషన్ ఎలా చేసుకోవాలి, ఫైబర్ కంటెంట్ ఎలాగ ఇవ్వాలని కూడా మీకు నేను చెప్తాను. నాన్ వెజ్ తినే ప్రియులకి, షుగర్ పేషెంట్స్కి. రైట్, వెట్ this ఏంటంటే మీరు తీసుకున్న ఆహారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా మీకు ప్రోటీన్ కావాలి.
అవును సార్.
మీరు తీసుకున్న జ్యూస్ కానీ, అన్నం కానీ, కూర కానీ, సలాడ్, మధ్యాహ్నం పూట హ్యాపీగా సలాడ్ చేసుకోండి.
అవును.
క్యారెట్, బీట్రూట్, బీరకాయ, దోసకాయ, ఆనపకాయ, పొట్లకాయ, సొరకాయ, వీటిని ఒక 300 గ్రామ్స్, 500 గ్రామ్స్ తురుముకొని అందులో ఈ పౌడర్ కలుపుకొని తినండి, షుగర్ నార్మల్ అవుతుంది. సాయంత్రం పూట వాటర్ మిలన్, కర్బూజా, బొప్పాయి, ఈ 3 ఫ్రూట్స్, జాంపండు, ఈ 4 ఫ్రూట్స్ హ్యాపీగా తినొచ్చు ఎవరైనా కానీ. షుగర్ పేషెంట్ ఎస్పెషల్లీ ఈ 4 ఫ్రూట్స్ తినాలి, అంత హ్యాపీగా తినొచ్చు.
అవును సార్.
మళ్ళీ మీరు ఒక 1 వీక్లో నేను చెప్పిన ఐటమ్ వాడుతూ 1 వీక్లో 3 పూటలు మ్యాంగోస్ తినొచ్చు. అది ఎలాగనేది షుగర్ నార్మల్ అవ్వడానికి వర్కౌట్ అయ్యే మీకు మంచి పని చెప్తాను.
ఓకే సార్.
అలాగే శరీరంలో ఉన్న ప్రతి పార్ట్ యాక్టివేట్ అవ్వడానికి కూడా మీకు నేను ఒక అద్భుతమైన చూపిస్తున్నాను. 8.4 గ్రామ్స్ ప్రోటీన్ అని చెప్పాను కదండి.
అవును సార్.
ఇది మన తాలూకు శరీరం అనుకోండి. శరీరంలో మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో, తాగే నీరు ఏదైతే ఉందో, వ్యయం చేయకపోవడం, వ్యయం ఎక్కువ చేయడం, ఇలా పొల్యూట్ అయిపోతుంది శరీరం అంతా కూడా.
అవును సార్.
మీరు ఇంట్లోనే ఇలాగ ఏదైనా మీరు వాడుతున్న ఏదైనా కానీ, షేక్స్ ఏవైనా కానీ, ఏదైనా ప్రోటీన్ పౌడర్ కానీ వాటర్ వేసుకుని ఐడిని వేయండి చాలు. అందులో నేను ఏం చేస్తానంటే జస్ట్ మన తాలూకా పౌడర్ వేసాను అంతే. 84 గ్రామ్స్ ఉన్న పౌడర్ వేసాను. ఏమైందో చూడండి, ఇలా వరల్డ్లో ఏ ప్రోడక్ట్ అయినా ఇంత దీనిగా మీకు యాక్టివేట్ చేస్తుందా? అంత పాయిజన్ అయిన ఆహారం మళ్ళీ మీరు పైకి వెళ్ళారు, నికోటిన్, మనం సిగరెట్ తాగాం థర్డ్ పర్సన్, మళ్ళీ సిగరెట్ దొరికిన సిగరెట్ పొగ మనకి పీల్చవలసి వచ్చింది, అప్పుడు కూడా మనకి ఇది ప్యూరిఫై చేస్తుంది.
ఎస్. అవును సార్. వావ్!
అలాగే మీరు ఇప్పుడు ఎండ విపరీతంగా ఉంది, తీవ్రత ఏంటండి, ఎండ ఎక్కువగా ఉంది వేసవికాలంలో, లేకపోతే ఎండలోకి వెళ్ళాలి, చలి ఎక్కువగా ఉంది, ఆ టైమింగ్లో కూడా మీరు శరీరం అనేది మీరు ప్రొటెక్ట్ చేయాలి, యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి.
ఎండ చాలా ఎక్కువ అనిపిస్తుంది సార్.
శరీరం పైనుంచి పైన జరిగే మొత్తం అన్నిటి కూడా ఒక పైన ఒక యుద్ధం జరుగుతుంటుంది, ఆ లోపల ఒక యుద్ధం జరుగుతుంటుంది. ఆ యుద్ధాన్ని మళ్ళీ క్లియర్ చేయడానికి ఇది మీకు 24 అవర్స్ వరకు మీకు ప్రొటెక్ట్ చేస్తుంది. ఎందుకంటే amino acids 8.4 grams protein ఉంటుంది. మీరు తీసుకున్న ప్రతి ఆహారంలో కూడా ఇది మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
అవును సార్.
అలాగే మీకు నేను చెప్తాను, ఇంకా మీకు ఇప్పుడు ఎక్స్రే తీసుకున్నారు, లేకపోతే మెడిసిన్స్ వేసుకున్నారు, లేకపోతే వ్యాయామం ఎక్కువగా చేశారు, లేకపోతే ఎక్సర్సైజ్ అసలు చేయట్లేదు, పైనుంచి ఏదో మెంటల్ టెన్షన్ వచ్చింది, మానసిక ఒత్తిడి వచ్చింది, రైట్ అండి, హార్ట్ పెయిన్ ఉంది, వెంటనే మీకు ఏమవుతుంది, అది మీకు అది నేను చెప్పిన ఏదైతే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో వాటిని మళ్ళీ మీకు అది లోపల ఉండడం వల్లగా మీకు సంజీవనిలాగా పనిచేస్తుంది.
వావ్!
రైట్ అండి, షుగర్ నార్మల్ చేసుకోండి, రోజంతా ఎనర్జెటిక్గా ఉండండి, మీ శరీర అవయవాలు ప్రతి పార్ట్ని యాక్టివేట్ చేసుకోండి. రైట్ ప్రశాంత్
సార్, ఇప్పుడు మీ పౌడర్స్ చూపించారు కదా, ఇది ఏజ్తో లిమిట్ ఏ ఉంటుందా లేకపోతే ఎవరైనా తీసుకోవచ్చు అంటారా?
సార్, మీకు ముందే చెప్పాను, ప్రోటీన్ అనేది ఒక కేజీ బరువు ఉన్న వాళ్ళకి 1 గ్రామ్ ప్రోటీన్ కావాలి. 25 ఇయర్స్ అబోవ్ పుట్టిన పిల్లలకు కూడా ఈ ఆహారం ఇవ్వచ్చు.
అవును సార్. హుహు.
మామూలుగా ఎనర్జెటిక్ కూడా అవసరం. మీరు పైన మీరు తీసుకునే డీప్ ఫ్రైస్, జంక్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అవి 300 డిగ్రీల దగ్గర వెయిట్ చేయబడతాయి.
అవును సార్.
ఆ బొగ్గు తిన్నట్టు మనం డైరెక్ట్గా బెత్తుడి నాలికే కానీ లోపలికి వెళ్ళే క్యాలరీస్ పెరిగిపోయి ఫ్యాట్ డిపాజిట్స్ అయిపోతాయి.
అవును సార్.
ఇంకా మనం మత్తు కలిగించే ఆహారాలు అవన్నీ కూడా నేను చెప్పను వాటి కోసం.
అవును సార్. అవును సార్.
మీరు జంక్ ఫుడ్స్ ఎక్కువగా తింటే మీ శరీరం తల గుల్ల చేసుకున్నట్టే యాక్చువల్గా. ఎందుకంటే మైదా పిండితో తయారు చేసే ఐటమ్స్ అన్నీ కూడా
అంటే డబ్బులు ఇచ్చి కోరుండి అనారోగ్యాలు తెచ్చుకున్నట్టే అంటారు సార్.
మనకి ఫ్రీగా మైదా అనేది అసలు డైజెస్టబుల్ కానే కాదు.
అవును సార్.
సో వీటన్నిటిని మీకు వివరంగా మీరు ఆహారపు అలవాట్లు ఏవి మార్చలేరు.
అవును సార్.
జంక్ ఫుడ్స్ మానలేరు, మైదా ఫుడ్ మానలేరు, వైట్ రైస్ మానలేరు, అలాగని మీరు తినవలసిన ఆహారాలు మార్చలేరు.
మానలేను.
బట్ వాటిలో ఇది కలుపుకుంటే ఆ ఆహారంతో పాటు ఇడ్లీ, దోశ తినండి, దాంట్లో ఇది మీ ఫ్రీ మిక్స్ చేసుకోండి.
ఓ.
రైట్, ఎనీ టైం ఎనీవేర్ డైరెక్ట్గా మీరు జ్యూసెస్లా కలుపుకోవచ్చు. అలాగే మీరు ఎనీ టైం మీరు షేక్ చేసుకోవచ్చు. అట్ the same time మీరు తీసుకున్న ఆహారం కడుపు నిండా తినడమే నాకు అలవాటు, దాంట్లో ఇది కలుపుకొని దాని నుంచి వచ్చే అనర్థాన్ని రికవర్ చేసుకోండి. షుగర్ పేషెంట్లే కాదు, ఎవరైనా కానీ చేసుకో. షుగర్ ఉన్న వాళ్ళైతే ఇక నార్మల్ అవుతారు, 15 డేస్లోనే షుగర్ నార్మల్ అవుతుంది.
హుహు. నార్మల్ అవుతుంది sir.
Right అండి, Great sir.
Super sir. Thank you sir. మా అందరికీ కూడా ఒక విలువైన మెసేజ్ ఇచ్చారు, సమాచారం చూపిస్తున్నారు.
Right Prashanth గారు, యా సార్, యా గ్రేట్ అండి, Welcome అండి.
Thank you sir.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.